ఇంజనీరింగ్ కళాశాల తృతీయ గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఒంగోలులోని ఏసీవిఎస్ కన్వెన్షన్ లో ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథులుగా కళాశాల వైస్ చైర్మన్ మద్దిశెట్టి వాసుబాబు టీసీఎస్ డెలివరీ హెడ్ ఎంఎస్ సుబ్రహ్మణ్యం సిఐఐ ఏపీ వైస్ చైర్మన్ శరణం నరేంద్ర కుమార్ డైరెక్టర్ కల్లూరి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు ముందుగా కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ డాక్టర్ మద్దిశెట్టి శ్రీధర్ అతిథులకు పుష్పగుచ్చాలు జ్ఞాపికలు అందజేసి సభకు పరిచయం చేశారు రెండు అకాడమిక్ ఇయర్లో ఫైనల్ ఇయర్ ఉత్తీర్ణులైన వివిధ శాఖలకు చెందిన పదకొండు వందల మంది బీటెక్ ఎంటెక్ విద్యార్థులకు డిగ్రీ పట్టాలు అందజేశారు కార్యక్రమంలో కళాశాల వైస్ చైర్మన్ మద్దిశెట్టి వాసుబాబు మాట్లాడుతూ విద్యార్థులను బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు నిబద్దత విలువలు పాటించాలన్నారు కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జీవీకే మూర్తి కళాశాల డీన్ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్ కె రూపా పరీక్షల నియంత్రణాధికారి జిఈ బాబు వివిధ విభాగాధిపతులు అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు You are supposed to stand and you keep your hand like this. यह व्यक्ति डायरेक्टर दराशी इंफ्रास्ट्रक्चर के रिजल्ट बट रिजल्ट न्यूज़ ऑफ़ एजुकेशन फ्रॉम नॉट फर्स्ट डे ऑटोमेटेड तू डी स्पिनिंग एंड सेंसर्स ऑफ़ हमारे ट्वेंटी ऑफ़ फाइव रिमेम्बर यह आप योर फैमिलीज़ व्हो स्टूडेंट बाय यू ريزالك مائیکل اے ونر نايت فائٹر స్పేస్ ఇన్స్టిట్యూట్ ఈ యొక్క అకేషన్ థర్డ్ గ్రాడ్యుయేషన్ డేకి నన్ను ఇన్వైట్ చేసినందుకు స్పెషల్ గెస్ట్గా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడ గ్యాదరింగ్ చూస్తే చాలా హ్యాపీగా ఉల్లాసంగా ఉన్నారు చాలామంది స్టూడెంట్స్ బేసిక్గా ఏంటంటే ఈ నాలుగేళ్ళు వాడు పడిన కష్టానికి వాళ్ళకి వచ్చే వాడు నాలుగేళ్ళు పడిన కష్టానికి వాళ్ళకి దొరికిన ఆపర్చునిటీ అనమాట ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది కానీ దిస్ ఇస్ నాట్ దిస్ ఇస్ నాట్ ద ఎండింగ్ అండి ఇది జస్ట్ బిగినింగ్ వాళ్ళు కాంపిటేటివ్ వరల్డ్లో వేర్ ఆపర్చునిటీస్ గ్రోత్ కాంపిటేటివ్ వరల్డ్ ఎంటర్ అవుతున్నారు ఎంటర్ అవుతున్నందువలన వాళ్ళు ఇక్కడి నుంచి ఇది అడ్వాంటేజ్గా తీసుకొని ఇక్కడ నేర్చుకున్న పాఠాలని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలగాలి నెక్స్ట్ అదేవిధంగా ఇండస్ట్రీ అను అకాడమీ ఆ రిలేషన్షిప్ తోటి పేస్ అనేది ఈ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి నాక్అ్ర డ్యూషన్ నాక్ డ్యూషన్ సిలబస్ కాకుండా స్కిల్ డెవలప్మెంటు మరియు ఇండస్ట్రీ అకాడమీతో హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇంటర్న్షిప్స్ని ఇలా ఎంకరేజ్ చేయటం వల్ల స్టూడెంట్స్కి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది వాళ్ళు రేపు వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఈజీగాను వాళ్ళు అక్కడ ఎన్విరాన్మెంట్కి ఎక్వైన్ కట్టడానికి ఛాన్సెస్ ఉన్నది అదేవిధంగా స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఒకప్పుడు ఏంటంటే మనం చదివింది చదివి రిప్రొడ్యూస్ చేసిన వాడు గొప్ప ఇప్పుడు అలా కాదు ఇప్పుడు ఎవడైతే క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా ఆలోచించి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కొత్త కొత్త సర్వీసెస్ వాల్యూ క్రియేషన్ చేయగలిగాడు అటువంటి స్టూడెంట్స్కి మంచి అవకాశాలు ఉన్నాయి మార్కెట్లో లైక్ స్టార్టప్ కానీ యాంటర్ప్రీనర్గా కానీ డెవలప్ కావడానికి దిస్ ఈజ్ ద రైట్ ఏజ్ ఒకప్పుడు ఏంటంటే స్టూడెంట్స్ ఒక ఐదేళ్ళు వర్క్ చేసి దాని తర్వాత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి యాంటర్ప్రీనర్షిప్ అనేది చేసుకుందాం అనుకుంటారు కానీ ఇలాంటి కాలేజెస్ వాళ్ళని ఎంకరేజ్ చేసి యాంటర్ప్రీనర్షిప్ అనేది ఈవెన్ అవుట్ ఆఫ్ ఫ్రమ్ కాలేజీలో రావటం వల్ల కొత్త ఐడియాస్ని వాళ్ళు డెవలప్ చేయడానికి ఛాన్సెస్ ఉందన్నమాట సో స్టూడెంట్స్ జాబ్ గివర్స్ కంటే జాబ్ సీకర్స్ కంటే జాబ్ గివర్స్గా తయారు కావటం వల్ల మన సొసైటీకి చాలా మంచిది చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఐఎమ్ వెరీ డిలైటెడ్ టు బి హియర్ అండ్ ద గ్రాడ్యుయేషన్ డే ఆఫ్ యూనో ప్రైస్ గ్రాడ్యుయేట్స్ ఫ్రమ్ బీటెక్ ఎంటెక్ టెక్ అండ్ ఎంబీఏ వెరీ డిస్టింగ్విష్డ్ గెస్ట్ వర్ ఇన్వైటెడ్ హియర్ అండ్ ద ఫ్యాకల్టీ ఎస్టింగ్ ఫ్యాకల్టీస్ హియర్ విత్ అస్ It's wonderful to see the atmosphere, it's very festive. Um, it's wonderful to see so many people graduating from here, close to 900 plus, uh, right? And the 6,000 plus uh, strength of the college. Uh, so many of these achievements uh, are attributed to somebody like Sridhar that's been uh, driving the college to this level. Uh, Sridhar Garu's efforts are paying off, I think, I would say at this point. And I see the excitement in uh, kids' faces, and uh, I wish them all the best. అండ్ వండర్ఫుల్ థింగ్స్ దే విల్ డూ ఇన్ లైఫ్ ఐఎమ్ ష్యూర్ అండ్ ఐ విష్ దెమ్ ఆల్ ద గ్రేట్ థింగ్స్ టు కమ్ హలో థర్డ్ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి సో ఈరోజు గ్రాడ్యుయేషన్ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ అయిన స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను అలాగే మాకు వచ్చిన గెస్ట్లందరూ కూడా సో శ్రీనివాసరెడ్డి గారు అలాగే నరేంద్ర గారు ఫ్రమ్ సిఐ అలాగే సుబ్రమణ్యం గారు ఫ్రమ్ టీసీఎస్ వీళ్ళందరూ కూడా మంచిగా స్టూడెంట్స్కి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది సో ఏదైతే మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈరోజు వరకు కూడా కంటిన్యూస్గా ఇంప్రూవ్ చేసుకుంటూ స్టూడెంట్స్లో క్వాలిటీ పెంచుతూ ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తూ సో ముందుకు తీసుకెళ్తున్నాం మాకు సహకరించినటువంటి పేరెంట్స్కి అలాగే స్టూడెంట్స్కి అలాగే శ్రేయభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం